అంటే నగరపాలక సంస్థలు ఇంకా అక్కడక్కడ కొంచెం సిల్ట్ తీయకపోవటం కానీ, పైపులు లీకేజీలు కానీ.
అది ఇప్పుడు ఉన్నది. అది మున్సిపాలిటీకి సంబంధించి కమిషనర్ గారు రేపు కలెక్టర్ గారు రివ్యూ చేస్తారు.
అన్న ఒక్కసారి జరపండి.
ఎల్లుండి కలెక్టర్ గారు రివ్యూ చేసిన తర్వాత టోటల్ ఇక అవసరమైతే నిధులు, ఎందుకంటే ఆల్రెడీ కొన్ని వర్క్లు వాళ్ళు చేసి వాళ్ళు ఇష్టారాజ్యంగా ఇప్పుడు మున్సిపల్ ముడా నుంచి డబ్బులు తీసుకున్నారు. ముడా నుంచి డబ్బులు తీసుకుని కాంట్రాక్టర్ బిల్లులు చేస్తారు. అసలు వర్క్ ఎంత జరిగింది, వర్క్ ఎగ్జిక్యూట్ జరిగిందా లేదా ఏమీ లేవు. ఎంబుక్లో రికార్డ్ చేయాల్సిన ఏమీ లేకుండా డబ్బులు పేమెంట్ చేస్తారు. అంటే కాంట్రాక్టర్ల దగ్గర వీళ్ళు కమిషన్ కొట్టుకోవడానికి లేకపోతే వీళ్ళు స్వార్థానికి చేసుకోవాలి. దాదాపు పది కోట్ల రూపాయలు దీనికి machilipatnam మున్సిపాలిటీలో వాడారు. అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం. చేసి
సమ్మర్ ట్యాంకులు పూర్తి చేశారు కానీ వాటికి కనెక్షన్ ఇవ్వలేదండి.
ఇక్కడ
మా రెండో వార్డు చాలా వార్డులో కూడా
రిజర్వాయర్లు రిజర్వాయర్లు అదే మొన్న మేము చూశాక, ఎందుకంటే ఐదేళ్లు రంగులు వేసుకున్నారు తప్ప రిజర్వాయర్ల కనెక్షన్స్ ఉన్నా వాటర్ ఎందుకు మనం పెట్టింది దేనికోసం?
రిజర్వ్ వాళ్ళు రంగులు వేసుకున్నారు.
నైట్ టైం మొత్తం కూడా రిజర్వాయర్కి లోడ్ చేసుకుంటే కరెంట్ పవర్ కట్ చేయకుండా వాటర్ ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఎక్కడికక్కడ జోనల్ వైజ్గా డివైడ్ చేయాలి, దాన్ని జోన్ వైజ్గా డివైడ్ చేసి ఎప్పటికప్పుడు వాటర్ ప్రాబ్లం లేకుండా చేయాలని చెప్పి మేము లక్ష్యంగా చేస్తే ఐదేళ్లు దాన్ని ఏమీ చేయకుండా రంగులేసుకుని ఊరేగారు తప్ప ఏమీ లేదు. ఇప్పుడు ఆ రిజర్వాయర్లన్నీ కూడా ఇప్పుడు అదే చెప్తాను, దానికోసమే ఏఈ ఒకడు ఇష్టారాజ్యంగా చేస్తామంటే అతన్ని ఆల్రెడీ కమిషనర్ గారు పక్కన పెట్టడం జరిగింది. మొత్తం ప్రక్షాళన చేసుకోవాలి, ఎందుకంటే వాటర్ హౌస్ దగ్గర ఒకడు పెత్తనం, ఎక్కడికక్కడ పెత్తనాలు పెట్టేసుకున్నారు, సొంత మనుషులు పెట్టేసుకున్నారు.